My dear friends, welcome back to my YouTube channel. రాబో 2-3 నెలల్లో మన తెలంగాణకి డేంజర్ బెల్ మోగబోతుందా? తెలంగాణ రాష్ట్ర ఆరోగ్య శాఖకి పెను సవాలుగా మారబోతుందా? ఒకటి కాదు, రెండు కాదు, సుమారు 4 వేరియంట్స్ ఒకేసారి మూకుమ్మడిగా దాడి చేయబోతున్నాయా? అవునని చెప్పబోతున్నాయి కొన్ని సర్వేలు. ఇది నేను చెప్పడం కాదండి, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు, WHO వాళ్ళు ఒక ప్రకటన ద్వారా ముందుగానే తెలంగాణ రాష్ట్రానికి ఒక హెచ్చరిక అయితే జారీ చేయడం జరిగింది. అత్యధికంగా డెంగీ కేసులు నమోదయ్యే రాష్ట్రాలలో తెలంగాణ కూడా ఈసారి నమోదయ్యిందని వాళ్ళు ముందుగానే మన తెలంగాణ ఆరోగ్య శాఖకి ఒక హెచ్చరిక అయితే జారీ చేయడం అయితే జరిగింది. ప్రతి వర్షాకాలంలో సీజనల్ డిసీజ్ అయితే కామన్గా వస్తూ ఉంటాయి. దీనిలో వైరల్ ఇన్ఫెక్షన్స్, ఫంగల్ ఇన్ఫెక్షన్స్, అలాగే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్తో పాటు కొన్ని రకాల విష జ్వరాలు అయితే కామన్గా వస్తుంటాయి. ఆ విష జ్వరాల్లో గత 4-5 సంవత్సరాల నుంచి తీవ్రంగా ఇబ్బంది పెట్టే, భయానికి గురి చేసే డెంగీ ఈసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి అత్యధికంగా డెంగీ కేసులు పెరిగే అవకాశం ఉందని చెప్పి WHO వాళ్ళు ముందస్తు సర్వే ద్వారా ముందస్తు హెచ్చరిక అయితే చేయడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరూ రాబో 2-3 నెలలు మనం డెంగ్యూ సీజన్ ఎప్పుడు చూస్తామంటే August, September, July, August, September ఈ మాసాలలో అత్యధికంగా డెంగీ కేసులు అనేవి గత 4-5 సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాం. ఈసారి కూడా ఈ రాబోయే 2-3 నెలల పాటు డెంగీ కేసులు అత్యధికంగా ఉంటాయని చెప్పి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు కావచ్చు, అలాగే తెలంగాణ హెల్త్ మినిస్ట్రీ కూడా మనకు ముందస్తు జాగ్రత్తలు అయితే వాళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరూ దృష్టిలో పెట్టుకోండి. గతంలో మనం చూసాం, కరోనా టైంలో తెలంగాణ రాష్ట్రం ఎంత అతలాకుతలమైందో. ఇప్పుడు ఈ డెంగీ సీజనల్ ఇన్ఫెక్షన్లో భాగంగా ఇది సుమారు 60 నుంచి 80% అత్యధికంగా కేసులు నమోదయ్యే అవకాశం తెలంగాణ రాష్ట్రంలో ఉందని చెప్పి వాళ్ళైతే ఒక సర్వే ద్వారా అయితే చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరూ, అలాగే స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటారు కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఈసారి డెంగీలో ఎక్కువగా శాతం 2 నుంచి 3 వేరియంట్స్ కూడా కనబడే అవకాశం ఉంటుందని మరొక భయానిక విషయాలు అయితే వాళ్ళు పేపర్ ప్రకటన ద్వారా వాళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ శానిటైజేషన్ విషయంలో, అలాగే ప్రతి ఫ్రైడే డ్రై డేగా వారానికి ఒక్కోసారి కాకుండా ప్రతిరోజు నిల్వ ఉంచకుండా, ఎక్కడ పడితే అక్కడ నీళ్ళని నిల్వ ఉంచకుండా, చెత్త కుప్పలుగా మార్చకుండా మీ పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకొని రాబోయే పెను విపత్తుని మీరు తరిమి కొట్టే వారియర్స్గా తెలంగాణ ప్రజలు అందరూ సిద్ధంగా ఉండాలని కోరుకుంటున్నాను. My dear friends, dengue ఫీవర్లో 4 variants అయితే ఉంటాయి. అవి DENV 1, DENV 2, 3, 4 ఇలా 4 వేరియంట్స్ అయితే ఉంటాయి. మనకు WHO చెప్పడం ఏంటంటే ఈసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ సీజనల్లో వచ్చే డెంగ్యూ అనేది సుమారు 3-4 వేరియంట్స్ కూడా కనిపించే అవకాశం ఉంటుందని చెప్పి వాళ్ళు ముందుగానే హెచ్చరించడం జరుగుతుంది. కాబట్టి ఈ లక్షణాలని ముందుగానే గుర్తించినట్లయితే ఖచ్చితంగా మీకు 80% ఈ ప్రమాదం నుంచి తప్పించుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ లక్షణాలు ఎలా ఉంటాయంటే అధికంగా జ్వరం రావడం, తలనొప్పి, కళ్ళు మండడం, అలాగే తల తిప్పినా కళ్ళు తిరగడం, అలాగే కొందరికి శరీరంపై దద్దులు రావడం, వామిటింగ్ మోషన్స్ రావడం, లూజ్ మోషన్స్, విరేచనాలు రావడం కొందరిలో కనిపిస్తుంటాయి. ఈ లక్షణాలు ఎవరికైతే ఉంటాయో వీళ్ళు అశ్రద్ధ చేయకుండా డాక్టర్ని సంప్రదించడం, దగ్గరలో ఉన్న పిహెచ్సికి వెళ్ళడం, అలాగే రోగ నిర్ధారణ పరీక్షలు అయితే తప్పకుండా చేయించుకోవడం అయితే చేయించుకోవాలి. ఈ సీజన్లో జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలి. హెల్త్ ప్రికాషన్స్తో పాటు దోమలు డే టైంలో కుట్టకుండా, అలాగే నైట్ టైం కూడా కుట్టకుండా చూసుకోవాలి. దోమలతో పాటు ఈగలు కూడా ఎక్కువ కాకుండా ప్రతి శుక్రవారం ఫ్రైడే డ్రై డేగా మార్చుకొని ప్రతి ఒక్కరూ పారిశుద్ధ్యంపై అవగాహన కలిగి ఉండాలి. లేకపోతే దోమలు విస్తృతంగా ప్రబలి రోగాల బారిన తెలంగాణ రాష్ట్రం ఒక వైద్య శాఖకు ఒక సవాలుగా మారే అవకాశం ఉంటుంది. అలాగే ఎంతోమంది కుటుంబాల్లో చిన్నపిల్లలు ఉంటారు, స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉంటారు. కాబట్టి స్కూల్లో ఉన్నప్పుడు ఉదయం పూట డే టైంలో కానీ స్కూల్లో ఉన్నప్పుడు దోమలు కుట్టకుండా జాగ్రత్తలు తీసుకొని పారిశుద్ధంగా మన ఇంటి పరిసరాలని శుభ్రంగా ఉంచుకొని ఏదైతే WHO recommend చేసినటువంటి ఈ ముప్పుని మనం ముందుగానే శానిటైజేషన్ ద్వారా కావచ్చు, అలాగే ప్రతి ఒక్కరూ పారిశుద్ధ వైపు అడుగులు వేసి ఈ ప్రమాదం నుంచి తెలంగాణ రాష్ట్రము అలాగే తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరూ ఈ డెంగీ వేరియంట్స్ వల్ల వచ్చే ముప్పుని నివారించి వీటి వల్ల సంభవించినటువంటి నష్టాన్ని మనము ఎక్కువ శాతం నష్టం జరగకుండా దీని నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ నెగ్లిజెన్సీ కాకుండా హెల్త్ ప్రికాషన్స్ అయితే తప్పకుండా తీసుకొని ఈ డెంగీ ముప్పు నుంచి బయటపడతారని నేను ఆశిస్తున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ కేవలం సామాజిక బాధ్యతగా నా యూట్యూబ్ ఛానల్ ద్వారా అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా ఈ వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఎవరిని భయపెట్టడం మాత్రం కాదు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా, ఆనందంగా, సంతోషంగా జీవించాలని కోరుకుంటుంది ఈ డైనమిక్ మద్దూర్ యూట్యూబ్ ఛానల్. ఇందులో భాగంగానే ఈ వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియోకి సజెషన్ ఇవ్వాలనుకుంటే కింద ఖచ్చితంగా కామెంట్స్ ఇవ్వండి, అలాగే ఒక లైక్, అలాగే కొత్తగా వాళ్ళు ఎవరైతే చూసిన వాళ్ళు ఉంటారో ఈ వీడియోని లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ ఈ ఛానల్కి సపోర్ట్ చేస్తారని నేను ఆశిస్తున్నాను. నమస్తే, జై హింద్, జై భారత్.